ఆపు, ఇటు నన్ను చూడు, నన్ను చూడు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మొట్టమొదట నేను మన మిత్రుడు గిడుగు రుద్రరాజు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. పోయిన ఏయ్ ఏయ్ పోయిన సంవత్సరం రోజులు చాలా బాగా హుందాగా పనిచేస్తూ కమిటీలన్నీ దాదాపు ఏర్పాటు చేశారు. మొన్న అధిష్టాన వర్గం అన్కండిషనల్ గా మా నాన్నగారి చివరి కోరిక, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి అనేటువంటి, నిజం చేయాలి అనే ఏకైక లక్ష్యంతో షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరితే అధిష్టానం భావించింది, ఇప్పుడు పిసిసి అధ్యక్షులుగా షర్మిలమ్మను చేస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ పూర్వ వైభవం వస్తుంది అని వాళ్ళు భావించినారు. ఆ మాట ఆ మాట ఢిల్లీ పెద్దలు, నేను ప్రత్యక్ష సాక్షిని, ఢిల్లీ పెద్దలు రుద్రరాజు గారికి ఏ విధంగా చేస్తాం అని అంటే మరుక్షణమే తన రాజీనామా లేఖను కాంగ్రెస్ అధ్యక్షులు వారికి ఇచ్చి వెంటనే షర్మిలమ్మను అధ్యక్షులు చేయండి అని చెప్పినటువంటి ఒక విలక్షణమైనటువంటి కార్యకర్త నాయకుడు, నిజమైన కాంగ్రెస్, నిజమైన కాంగ్రెస్ వాడు. పదవులు వస్తాయి పోతాయి, కానీ పార్టీ ముఖ్యం, పార్టీ బలంగా ఉండాలి. ఈరోజు అతను తీసుకున్నటువంటి నిర్ణయం కాంగ్రెస్ పార్టీ కూడా వెంటనే మరో ఆలోచన చేయకుండా, చిన్న వయస్సు అయినా నాకు తెలిసి ఇంత చిన్న వయస్సులో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో సభ్యత్వం దొరికింది ఒక్క రుద్రరాజుకు మాత్రమే.
ఇది మనందరికీ ఆదర్శం కావాలి. నేర్చుకోవడానికి పెద్ద పెద్ద నాయకులు అవసరం లేదు. సామాన్యుడైనా వయసులో చిన్నవాడైనా వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. ఈ రోజు నాతో సహా మనమందరూ నేర్చుకోవాల్సినటువంటి అంశం ఈ రోజు అతను ప్రవర్తించినటువంటి తీరు, హుందాగా అతను ప్రవర్తించిన తీరు, కాంగ్రెస్ పార్టీనే గొప్పది అని తీసుకున్నటువంటి తీరు. అందుకోసమే మనమందరం కూడా మీరందరూ నిల్చుకొని కరతాళ ధ్వనులతో అతను అందరూ కూడా మనం అభినందిద్దాం. అందరు కూడా అందరు కూడా
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Okay, thank you, thank you. ఇప్పుడు షర్మిలమ్మ ఈరోజు ఇక బహుశా నేను మాట్లాడిన వెంటనే అవుట్ గోయింగ్ ప్రెసిడెంట్ రుద్రరాజు గారు ఆమెకు అప్పచెప్పబోతా ఉన్నారు. బహుశా నేను మాట్లాడిన తర్వాత అతను నిర్ణయిస్తారు. ఒకటి గుర్తొస్తుంది నాకు, she came, she came, she saw and she conquered. ఆ బాధ్యత ఆ బాధ్యత.